Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా పాప first birthday photos అనమాట. తన బర్త్డే ఎలా జరిగింది ఏంటనేది అయితే మాట్లాడుకుందాం. మరి యాక్చువల్లీ ఈ ఫొటోస్ వీడియో ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా అనుకోకుండా ఈరోజు అయితే చేసేస్తున్నాను అనమాట. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
చూసారు కదా, ఇదే అన్నమాట మా ఖ్యాతి బర్త్డే ఆల్బము. ఇంక ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాము. ఫస్ట్ వైట్ పేపర్ వచ్చేసింది. చూసారు కదా, ఇదే ఫస్ట్ పిక్ అన్నమాట. మా ఖ్యాతికి అప్పుడు హెల్త్ కొంచెం బాగాలేదు, చేయకూడదు అని అనుకున్నాం, కానీ ఇంకా బాబుకి చేసాం కదా, ఇంక పాపకు చేయకపోతే బాగోదు కదా అని చేసామన్నమాట. సింపుల్గా చేసాము మా పాప బర్త్డే. ఇది వచ్చేసి కేక్ అన్నమాట. కేక్ ఇలా తెచ్చిన వెంటనే మా పాప చేతులు పెట్టేసింది ఆ క్రీమ్ మీద, టేబుల్ మీద పెట్టిన వెంటనే, అందుకే ఇలా అయింది. ఇది కేక్ కటింగ్ ఫోటో అన్నమాట. ఈ ఫోటో చూడండి, ఇక్కడ మా బాబు వెనక నుంచి తొంగి తొంగి చూస్తున్నాడు, అంటే మేము ముగ్గురమే కనిపిస్తున్నాం, తను కనిపించట్లేదు అనేసి. ఇది మా వారు నేనునా కేక్ తినిపిస్తున్నప్పుడు ఫోటో. ఇది వచ్చేసి స్టిల్ అన్నమాట. స్టిల్స్ అయితే బాగా ఇచ్చింది మా పాప. కార్లో కూర్చున్నట్టు తీశారనమాట, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇది షీట్ కూడా బాగుందన్నమాట, ఇలా గరుగ్ గరుగ్గా తగులుతుంది స్మూత్గాన. అది కార్కి ఈ వీణ వీణకు కూడా అట్లనే వచ్చిందనమాట. షీట్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్లాక్ అండ్ వైట్లో ఇచ్చారనమాట. హ్యాపీ బర్త్డే ఖ్యాతి, బాగుంది. మా పాప పేరు ఖ్యాతి ధనుశ్రీ అనమాట. ఈ స్టిల్ కూడా బాగుందన్నమాట. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ ఫోటో అన్నమాట. అంటే మా అత్తయ్య, మా మామయ్య, ఇంకా మా వారు తెలుసు కదా. ఇంకా మా నిహాన్ చూడండి మధ్యలో ఎట్లా ఉన్నాడో. ఇది మా ఫ్యామిలీ పిక్ అన్నమాట. ఇంకా నెక్స్ట్ కేక్ తినిపిస్తున్న అక్షంతలు వేసినప్పుడు ఫోటో అన్నమాట. ఇవి వచ్చేసి మా మామయ్యలు అనమాట. మా పెద్ద మామయ్య, మా రెండో మామయ్య, తిని బాబాయ్ అవుతారు. ఇంకా మా అమ్మ అన్నమాట. ఇంకా అందరూ ఎత్తుకొని తీయించుకున్నారు కదా ఫొటోస్, బాగున్నాయని ఇట్లా పెట్టించామన్నమాట. ఇంక ఇక్కడ కూడా నేను ఒక ఫోటో తీసుకున్నాను, అది లాస్ట్లో అనమాట. నాకు అసలు ఖాళీ లేదు. ఓ పక్క కేక్ కటింగ్ తర్వాత ఇంకా అవి ఇవి అందించడము చేయడము, ఇంకా లాస్ట్లో అందరు కేక్ తినిపించాక లాస్ట్లో ఒక ఫోటో తీసుకున్నాను. మా పాప పెదాలు చూడండి బ్లూ కలర్ అయిపోయి మొత్తం.
ఇదిగోండి మా నిహాంత్, మా నిహాంత్ ఒక ఫోటో తీసుకున్నాడు అనమాట. బాగుంది కదా. ఈ షీట్ కూడా బాగుంది, ఈ స్టిల్ కూడా చాలా బాగుంది అనమాట. మా పాపవి ఒక టూ త్రీ పిక్స్ పెట్టి మా నిహాంత్ ఫోటో పెట్టారు, చాలా బాగుంది. షీట్ కూడా చూడండి షైనింగ్ వచ్చి అక్కడక్కడ బుడకల్లా వచ్చి బాగుందన్నమాట ఈ షీట్ కూడా. ఇది వచ్చేసి పడవలో తీసారనమాట. మా ఖ్యాతి పడవలో కూర్చుంది. ఈ స్టిల్ కూడా చాలా బాగుంది. స్టిల్స్ అయితే మాత్రం చాలా బాగా తీసారనమాట. నిజం చెప్పాలంటే ఫొటోస్ అయితే మా నిహాంత్ ఫొటోస్ కంటే మా ఖ్యాతి ఫొటోస్ బాగుంటాయి. హ్యాపీ బర్త్డే అనేసి ఇదొక స్టిల్ బాగుంది. ఎక్కువ మామూలుగా ముందు సింపుల్గా ఒక డ్రెస్ వేసాము, ఆ డ్రెస్ తోటే ఇంకా మేము రెడీ అవుతుంటే ఎక్కువ స్టిల్స్ తీసేసారనమాట. అట్లా ఇంకా అమ్మ అమ్మ మా బాబాయ్ వాళ్ళు ఇంకా అందరూ రిలేటివ్స్ అనమాట వీళ్ళందరూ. మా పెద్దమామయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా రెండో మామయ్య వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళు కూడా అక్కలు అవుతారు అనమాట. మా దొడ్డమ్మ, ఇక్కడ మా అమ్మమ్మ, మా తాతయ్య, మా పెద్దనాన్న అన్నమాట ఫొటోస్. ఇంకా నెక్స్ట్ ఇదొక స్టిల్ అన్నమాట, ఎట్లా కూర్చుందో ఇక్కడ చూడండి. ఈ స్టిల్ కూడా చాలా బాగుంది కదా, బ్లాక్ అండ్ వైట్లో వచ్చింది. ఎక్కడో బీచ్ దగ్గర ఆడుతున్నట్టు అనమాట. నెక్స్ట్ పిక్ చూసేద్దాం. ఇదైతే మాత్రం నాకు చాలా నచ్చింది ఫొటోస్ అన్నిట్లో. అండ్ కరెక్ట్ కేక్ కట్ చేసినప్పుడు అట్లా పడుతుంటే మెరుపులు అవినా బ్లాక్ అండ్ వైట్లో తీశారు కదా, ఈ ఫోటో అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మా చిన్న ఆడపడుచు అనమాట, మా చిన్న ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళందరూ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు. ఇగో అమ్మ తమ్ముడు, అమ్మ మా అమ్మ మా తమ్ముడు అనమాట. వీళ్ళందరూ ఇంటి దగ్గర వాళ్ళే. ఇగో మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళు ఒక ఫోటో తీసుకున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ ఫోటో అయితే నాకు చాలా నచ్చేసింది అసలు. ఈ స్టిల్ అన్న చెల్లి అన్నమాట, అసలు చాలా క్యూట్గా అనిపించింది. స్టిల్స్ అయితే మాత్రం చాలా బాగా తీశారనమాట. నాకు చాలా నచ్చాయి ఈ ఫొటోస్ మాత్రం. చూడండి ఎలా నవ్వుతున్నాడు మా నిహాంత్. అండ్ ఇది ఇది కూడా ఆడుతుంది అనమాట చక్కగా టబ్లోని షవర్ కింద కూర్చొని ఆడుతుంది అనమాట. ఈ స్టిల్ కూడా నాకు చాలా నచ్చింది. చిన్నపిల్లలు అట్లనే కదా, మామూలుగానే మా పాప ఎక్కువ నీటిలో ఆడుతుంది అనమాట. సబ్బు ఉంటే ఫుల్ అరబామేసి ఎలా పడితే అలా చేస్తూ ఉంటుంది. ఫొటోస్లో కూడా అట్లానే వచ్చింది.
అండ్ ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అనమాట. అంటే మా అమ్మమ్మ, మా తాతయ్య, మా అమ్మ, మా అమ్మ వాళ్ళ మరదళ్ళు అనమాట, ముగ్గురు మరదళ్ళు అండ్ నేను. ఇక్కడ మా ఖ్యాతి ఫొటోస్ ఇట్లా యాడ్ చేశారనమాట, బాగుంది. ఇంకా వాళ్ళ డాడీ కూడా ఎత్తుకొని ఒక ఫోటో తీసుకున్నారనమాట. చూడండి, ఇంకా లాస్ట్లో తీసుకున్నాం నేను మా హస్బెండ్. బర్త్డే అంతా అయిపోయాక అప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు తీసుకున్నాం అనమాట. అందుకే కాటు చూడండి ఎట్లా అయిపోయిందో కంటికి. మేము ఫోటోలు తీసుకునేసరికి మా ఫేస్లు జిడ్డు అయిపోయినాయి, మా పాప మేకప్ కూడా అయిపోయింది అనమాట. అట్లా జరిగింది. ఇంకా నెక్స్ట్ ఈ ఫొటోస్ కూడా మా మా అక్కలు అన్నమాట వీళ్ళు, మా దొడ్డమ్మ, మా అమ్మ అమ్మ వీళ్ళు రిలేటివ్సే. అండ్ ఈ ఫోటో చూసారా, ఈ స్టిల్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, ఉయ్యాలు ఊగుతుంది అనమాట. కానీ బాగా సెట్ చేశారు. మేమైతే సింపుల్గా డ్రెస్ వేసి బ్యాంగిల్స్ వేసి ఒక స్టిక్కర్ పెట్టేసాం అంతే, అసలు రెడీనే చేయలేదు. పాప కొంచెం బాగాలేదు కదా అనేసి, కానీ బాగా సెట్ చేశారు. చూసారా, గిఫ్ట్స్ గిఫ్ట్స్ పట్టుకొని ఎలా కూర్చో ఎలా నించుందో. ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగా సెట్ చేశారు. స్టిల్స్ అయితే మాత్రం చాలా బాగా తీశారనమాట. ఇక్కడ చూడండి, ఈ స్టిల్ కూడా చాలా బాగుంది. మా నిహాంత్ ఉన్నాడు అనమాట, బెలూన్స్ పట్టుకున్నాడు. ఇంకా మా ఖ్యాతి ఇంట్లో ఆడుతుంటే అనుకోకుండా ఒక స్టిల్ తీశారనమాట, అదైతే ఇక్కడ సెట్ చేశారు. అప్పటికి ఇంకా ఫస్ట్ బర్త్డే కదా, పాలు తాగుతుంది. ఇంక ఈ స్టిల్ కూడా బాగానే ఉంది. ఇవన్నీ స్వీట్ మెమోరీస్ కదా, మళ్ళీ మనం తర్వాత సెట్ చేయాలనుకున్నా సెట్ చేయలేము. ఇంకా ఆ టైంలో తీసిన పిక్సే. అండ్ ఇది ఫైనల్ పిక్ అన్నమాట. ఇక్కడతో బర్త్డే ఫొటోస్ అయితే అయిపోయినాయి. నిజంగా స్వీట్ మెమోరీస్ కదా పిల్లలకి. వాళ్ళు ఎదుగుతూ ఉన్నప్పుడు మా చిన్నప్పుడు నా బర్త్డే ఎలా జరిగింది, అలా జరిగింది అని చెప్తూ ఉంటారు. యాక్చువల్లీ మా పిల్లలైతే ఈ ఫొటోస్ చూసినప్పుడల్లా చాలా ఆనందపడుతూ ఉంటారనమాట. బీరువా తీయడమే తరువు, ఇవి తీసేస్తూ ఉంటారు. వాళ్ళకొక తీపి జ్ఞాపకంలా ఉంటుందన్నమాట. నిజంగా అంతే కదా, ఏ టైంలో చేయాల్సినవి ఆ టైంలో చేయాలి. తర్వాత మనం బాగున్నప్పుడు తర్వాత చేద్దాం అనుకున్నా సరే ఆ అవకాశం దొరకదు, కుదరదు కూడానా. అందుకే ఎప్పుడు కూడా మా పిల్లలకి ఏదైనా చేయాల్సి వస్తే మే మాకు అవకాశం ఉంటే డెఫినెట్లీ చేస్తామండి. ఇదన్నమాట వీడియో. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్. Bye bye.